Welcome to I B T V. Bhadrachalam పట్టణంలో మాజీ ఎమ్మెల్యే సున్నం రాజయ్యకు సిపిఎం నేతలు ఘనంగా నివాళులర్పించారు. ఆయన ప్రజా పోరాటాల స్ఫూర్తితో వర్గ పోరాటాలను ముందుకు తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. కమ్యూనిస్ట్ నాయకత్వం రాజయ్య ఆశయాలను ముందుకు నడిపించాలని సూచించారు.
భద్రాచలం మాజీ శాసనసభ్యులు, గిరిజన యోధుడు, సిపిఎం పార్టీ రాష్ట్ర మాజీ నాయకులు కామ్రేడ్ సున్నం రాజయ్య గారి ఐదవ వర్ధంతి సభ ఈరోజు భద్రాచలం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ముందు అంబేద్కర్ సెంటర్ నుంచి, టోల్గేట్ సెంటర్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు రెడ్ షర్ట్ వాలంటీర్లతో, అదేవిధంగా ఎర్ర చీరల దళం కవాతు బయలుదేరుతుంది. అనంతరం అంబేద్కర్ సెంటర్లో ఉన్నటువంటి కామ్రేడ్ రాజయ్య గారు, బొజ్జి గారి స్తూపాల వద్ద ఈ సభ జరుగుతూ ఉంది. రాజయ్య గారి గురించి అందరికీ తెలుసు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత తెలంగాణలో సిపిఎం పార్టీ శాసనసభ్యుడిగా అసెంబ్లీలో గిరిజనుల, అదేవిధంగా గిరిజనేతరుల, అదేవిధంగా మొత్తం అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక విషయాలు అసెంబ్లీలో మాట్లాడి వాటి యొక్క సమస్యల పరిష్కారం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ సున్నం రాజయ్య గారు. రాజయ్య గారు ఆనాడు జరిగినటువంటి విద్యుత్ పోరాటంలో ఆమరణ ఆమరణ నిరాహార దీక్ష చేశారు. ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టు కోసం ఇరవై రోజుల పాటు ఇప్పూరు నుండి ఆ పోలవరం ప్రాజెక్టు వరకు ఇరవై రోజుల పాటు పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా అనేక సందర్భాల్లో ఈ ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కడితే మొత్తం రెండు వందల ఇరవై ఐదు గ్రామాలు జలసమాధి సమాధి అవుతాయి, వీటికి వ్యతిరేకంగా కూడా ఆయన పాదయాత్రలు నిర్వహించారు. ఆమరణ నిరాహార దీక్షలు చేయటం జరిగింది. ఆయన ఒక జన హృదయ నేతగా ఆయనకి మంచి గుర్తింపు వచ్చింది. అటువంటి రాజయ్య గారు చనిపోయి ఇప్పటికి ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈరోజు భద్రాచలం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. కరోనా సమయంలో కూడా ఆయన ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయన తన ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా మారుమూల గిరిజన గ్రామాల్లో పర్యటిస్తూ, అదేవిధంగా కొండలు ఎక్కుతూ వారిని అక్కడున్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్య సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించేటువంటి సమయంలో ఆయనకు కరోనా అటాక్ అయి కరోనా కరోనా మహమ్మారికి బలయ్యారు. అటువంటి నాయకుడు చనిపోవటం అనేది ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, అదేవిధంగా తెలంగాణకు, ముఖ్యంగా భద్రాచలం డివిజన్కు తీరని నష్టం. ఆ ఈ సందర్భంగా ఆ మహనీయునికి విప్లవ జోహార్లు అర్పిస్తూ భద్రాచలం డివిజన్లో సిపిఎం పార్టీని మరింత బలోపేతం చేయటమే కామ్రేడ్ సున్నం రాజయ్య గారికి ఇచ్చేటువంటి నిజమైన నివాళని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.